హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేనైతే ఈరోజు అయితే చేసే రెసిపీ రవ్వతోటి వడైతే చేస్తున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. దీంట్లోకి మనము చట్నీ కూడా చాలా బాగుంటుంది. చట్నీ కూడా చూపిస్తాను అనమాట దీంట్లోకి ఎలా చేసుకోవాలో. మనమైతే ఎప్పుడు మినప వడలు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా రవ్వతోనైతే ట్రై చేయండి. పదే పది నిమిషాలు అయిపోతుంది అనమాట. మనకి పప్పులు కానీ అలాంటివి ఏంటివి నానబెట్టకుండా చేసుకోవచ్చు. బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. సూజీ రవ్వతోటి వడ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు అనమాట, చాలా తక్కువ ఆయిల్ అవుతుంది. రవ్వతో వడ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. కొంచెం అయితే ఆయిల్ అయితే పోసేసుకోవాలి, ఒక్క రెండు స్పూన్లు అంత ఎక్కువ అవసరమే లేదు. ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు గింజ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒకటైతే చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నా. వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయితే కరివేపాకు వేస్తున్నా, చిన్న చిన్న తుంచి వేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు, లైట్గా ఇలా ఫ్రై అయింది కదా. ఫ్రై అయిన తర్వాత మనం రవ్వ అయితే ఎంత తీసుకుంటామో ఎంత తీసుకుంటామో రెండు కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ అయితే తీసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ఇదైతే ఇలా మరుగుతుంది కదా, మరగడం స్టార్ట్ కాగానే కప్పులు అయితే వాటర్ తీసుకున్నాం కదా, ఒక కప్పు అయితే కొంచెం మెల్తి తీసుకొని రవ్వ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడైతే కొంచెం కొంచెం రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టుకోకుండా కలుపుతూ ఉండాలి. రవ్వ అనేది తొందరగా ఉడుకుతుంది, తొందరగా దగ్గర మంట అయితే చిన్నగా పెట్టేసుకొని ఉడికించుకోవాలి. పెద్దగా పెట్టినామనుకో కొంచెం రవ్వ రవ్వ తొందరగా వాటర్ అనేది ఇది కొంచెం బాగా రవ్వ రవ్వ ఉండిపోతుంది అనమాట. మంట పెద్దగా పెట్టేసినామనుకో, చిన్నగా పెట్టినామనుకో కొంచెం స్లోగా ఉడుకుతుంది కాబట్టి మొత్తం నానినట్టు అనిపిస్తుంది. రవ్వ అయితే ఇలా దగ్గరకు అయింది కదా, ఇలా దగ్గరకు అయినప్పుడు స్టవ్ బంద్ చేసుకొని తీసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలి, చల్లారిన దాకానే మనకు చేసుకోవడానికి వస్తుంది అనమాట. ఇదైతే స్టవ్ బంద్ చేసి కొంచెం ఫ్యాన్ గాలికి పెట్టేసేయాలన్నమాట, తొందరగా అయిపోతుంది. రవ్వ చల్లారలోపు చట్నీ అయితే చేసేసుకుందాం. దాంట్లోకి నాలుగు స్పూన్లు అయితే పుట్నాలు వేసేసుకోవాలి. ఒక కప్పు అయితే పచ్చి కొబ్బరి వేస్తున్నా నేను. మిర్చి మీరు తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. నేనైతే ఒక ఏడు ఎనిమిది ఒక పది దాకా ఉండొచ్చు. వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక ఐదు ఆరు వేస్తున్నా. తగ్గట్టు కల్లుప్పు వేస్తున్నా, దొడ్డుప్పు కొంచెం అయితే జీలకర్ర వేసేస్తున్నా. ఇందాక పోపులు వేసినా కదా, ఇప్పుడు కొద్దిగానే వేస్తున్నా. ఇవన్నీ వేసుకుని అయితే మిక్సీ పట్టుకొని వస్తాయి. ఇప్పుడు నేను చట్నీ అయితే ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ పట్టేసుకోవాలి. మనకు పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇలా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టము. వడలు లేక కాబట్టి కొంచెం గట్టి వడలు లేక కాబట్టి కొంచెం ఇలా ఉంటేనే సరిపోతుంది. మరి పలచగా ఉంటే బాగుండదు, దోశలు లేకైతే బాగుంటుంది అనమాట కొంచెం పలచగా ఉంటే. పెట్టుకోవడానికి అయితే ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ అయితే వేసేసుకున్నాను నేను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి, రెండైతే ఎండుమిర్చి వేసుకున్నా, కొంచెం అయితే కరివేపాకు. పోపు అయితే అయింది కదా, దీనిలో పెట్టేసుకోవాలి చట్నీలో. చట్నీ అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే మనము కూడా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇదైతే కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇదైతే రవ్వ పూర్తిగా చల్లారింది కదా, కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా మనకు వడకైతే ఎలా వస్తుందో సేమ్ అట్లా చేసేసుకోవాలి. రవ్వ అయితే ఇలా మెత్తగా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అంటించుకొని చేతికైతే చేసేసుకోవాలి. నేను ఆయిల్ అయితే పెట్టేసిన ముందే ఆయిల్ పెట్టేసుకొని ఏదో ఉండలాగా చేసేసుకొని మనకు వడ అయితే ఎంత కావాలో సేమ్ అదే సైజులో చేసేసుకోవాలన్నమాట. పగిలిపోయినట్టు ఉంటుంది కదా, అలా రాకుండా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా చేసేసుకొని మనము సేమ్ ఇంతే, మరీ ఎక్కువ ఇలా నొక్కాల్సిన అవసరం లేదు, ఇదే సైజు ఉంటే సరిపోతుంది. ఇక్కడ మధ్యలో హోల్ అయితే పెట్టేసుకోవాలి. మనకి వడలకైతే ఎలా చేసుకుంటామో హోలు అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఇలా హోల్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కలోపు అన్నీ ఒకటేసారి చేసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇంకోటి కూడా సేమ్ అదే సైజులో చేసుకోవాలన్నమాట. లైట్గా ఇలా ఒకసారి ఇలా అంటే అయిపోతుంది, మరి ఎక్కువ అనాల్సిన అవసరం లేదు. మధ్యలో సేమ్ అట్లనే హోల్ పెట్టేసుకోవాలి. తీసుకున్న రవ్వకైతే నాలుగు వడలు అయితే వచ్చేసినవి. ఐదు వచ్చినాయి అనుకో, కొంచెం చిన్నగా వచ్చిందనమాట. ఇది దాని సైజు రాలేదు. సేమ్ ఇట్లనే చేసేసుకున్నా, అన్ని ఇట్లా చేసుకున్నా ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇవి మంట చిన్నవి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లోపల నుంచి ఫ్రై అవుతుంది అనమాట. ఇవి ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా తక్కువ టైం. ఇవైతే ఆయిల్ వేయగానే తిప్పొద్దు, ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసేయాలి. మనకు ఒక ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది అనమాట. ఇది ఫ్రై అయింది కదా, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నవి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు పొంగవు, ఎంతైతే చేసినామో అంతే ఉంటుంది, మరి ఎక్కువ ఏం పొంగవు అనమాట.
తెల్లగా అనిపిస్తుంది ఇంకా కొంచెం. అయితే ఇలా కలర్ చేంజ్ అయినా కదా, ఒక్క నిమిషం అలా ఉంచేసి తీసేసుకోవాలి. ఈ వడలు అనేది మనకి రవ్వతో సూజీ రవ్వతో చేస్తాం కాబట్టి మనకి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు అనమాట. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ ఉండదు దీనికి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయినా కదా ఇలా అయితే కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నేను తీసేస్తున్నా. అసలు ఏమీ పగులవు చెయ్యవు అనమాట. మనం ఎలా చేస్తే సేమ్ అట్లనే వస్తాయి. చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తాయి వడ అనేది. పేపర్ అయితే వేసేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్ అంతా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇవైతే రవ్వతోటి వడైతే చేసినా కదా, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. దీంట్లోకైతే కాంబినేషన్ చట్నీ అయితే చేసి చూపించినా కదా. వీడియో అయితే చూసారు కదా. వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.